ఆయన మన కోసమే ఎత్తాడు. ఎందుకని ఓ ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు మన వాణి అమ్మ వచ్చింది, ఏదో 9 నెలలు వాసం ఉంటుంది ఇక్కడ, కాబట్టి వీడికి మోక్షం ఇవ్వాలనుకోండి. ఈవిడికి మళ్ళీ ఒక 100 జన్మలు ఉన్నాయనుకుందాం. ఈ 100 జన్మలు ఈవిడ మంచి శెట్టిగారిలాగో, లేకపోతే బాగా డబ్బున్న ఆమెలాగో, లేకపోతే ఇంకొక పెద్ద మినిస్టర్ అవ్వాలని ఉందనుకోండి, అవన్నీ వదిలేమ్మా, అవన్నీ ఇక్కడే నువ్వు అనుభూతులు పొందు, ఎందుకంటే మోక్షం ఇచ్చేస్తాను, అవన్నీ ఇక్కడే అనుభూతులు పొంది ఇక్కడే పెట్టుకో నువ్వు అని పెడతాడనమాట. ఇప్పుడు చూడండి, పోతన అనేటువంటిది మీకు బాగా తెలుసు. ఏం చేస్తుంది పోతన? కృష్ణుడు ఉన్నటువంటి చిన్ని కృష్ణుడి కాడికి వెళ్ళి పుట్టిన 7 రోజులకే వాడికి విషం పాలిచ్చి చంపాలనుకుంటుంది ఆవిడ. అర్థమైందా? కానీ ఎవరా పూతన? గత జన్మలో మా బలిచక్రవర్తి యొక్క కూతురు. 3 అడుగుల వస్తున్నటువంటి ఆయన్ని చూసి, అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాడు వీడు, వీడికి నేను తల్లినైతే బాగుండు, వీడికి పాలిచ్చి పెంచుకోవాలని కోరిక కలిగింది ఆవిడ. నిజంగా మాతృ హృదయంతో మనస వాచ కర్మణలో కోరుకుంది కాబట్టి ఆవిడకి తెలుసో తెలీదు, ఈశ్వరుడు తదాస్తు అన్నాడు. ఆయన మళ్ళా లోక కళ్యాణార్థం వచ్చాడు. వాళ్ళ తండ్రి గారిని బలిచక్రవర్తిని పాతాళానికి పంపించాడు. అప్పుడు కోపం వచ్చింది, ఛీ వీడికి నేను పాలిచ్చి కాదు విషం పెట్టి చంపాలి వీడిని అని. అర్థమైందా? అది కూడా తదాస్తు అన్నాడు. చూడండి, ఆవిడకేమో తెలియదు ఆ విషయం, ఈయన మాత్రం అంటే చూడండి, ఈవిడ నిజంగా భక్తి శ్రద్ధలతో, ఇంతకు ముందు భక్తి శ్రద్ధలతో కోరింది భగవంతుడు, అంటే తల్లి హృదయం కదా, ఒప్పుకున్నాడు. ఈ తర్వాత ఏం చేసింది చూడండి, ఈశ్వరుడు అక్కడ కోపము ఎంత ఊర్ధ్వముందో దానికి కూడా ఒప్పుకున్నాడు. అంటే అందుకే బ్రహ్మదేవుడి దగ్గరకు ఒకరు వెళ్తారు, ఏం బ్రహ్మదేవ్ గారు మీకేం పని పట్టలేదా, రాక్షసులందరికీ వరాలు ఇచ్చేస్తారు, వాళ్ళు మళ్ళీ మాకు కంటకులు అవుతారంటే, వాడు తపస్సు చేస్తున్నాడు, వాడు తర్వాత ఏంటంటే చేయని, అంటే వాడు కోరేటువంటి ఆ ఆర్తికి ఇవ్వాలి తప్పదు. అలా పాడవుతాడా బాగుపడతాడా తర్వాత విషయం, దాని తర్వాత మనం మళ్ళా చేద్దాం. అయితే అలా ఉన్న ఆమె మళ్ళా మరు జన్మలో ఒక పూతనగా పుట్టింది. ఎంతోమంది రాక్షసుల్ని పిల్లల్ని చంపక తినింది, ఎంతో చేసింది. చివరికి మన బాలకృష్ణుడి దగ్గరికి వచ్చింది. వస్తూ వస్తూ బాలకృష్ణుడు ఒక్కడే తినలేదు, అక్కడ ఉన్నటువంటి గోకులంలో ఉన్న వాళ్ళని కనీసం కొన్ని వేల మంది పిల్లల్ని పసిబిడ్డల్ని తినేసింది. అంటే చూడండి, మీకు కర్మ ఎక్కడ అంటుతుందంటే అక్కడ ఆవిడ వరం అనుకుంది, దీనికి కర్మే కదా. ఇప్పుడు ఆ రోజు ఆయన భగవంతుడు తదాస్తు అనకపోతే ఆమె పూతనగా పుట్టదు, పుట్టాల్సిన అవసరమే లేదు ఆవిడ. అంటే ఇది మన కోరికలు, మన వాసనలు ఉంటాయి, మనకి తెలియదు ఆ వాసన ఉందా లేదని. అంటే ఆవిడ నిజంగా పోతున్న కృష్ణుడికి పాలిచ్చి అప్పుడు చెప్తున్నా, ఆమె మాతృ హృదయంతో ఇచ్చావు కదా, నీకు మోక్షం ఇస్తానంటాడు. ఎప్పుడైతే ఆవిడకి మోక్ష స్థాయికి వెళితే అప్పుడు అర్థమవుతుంది ఆవిడకి, బ్రహ్మజ్ఞానం వస్తుంది ఆవిడకి. బ్రహ్మజ్ఞానం వచ్చి, కృష్ణ నాకెందుకు ఇలాంటి మోక్షం ఇచ్చావు, అసలు నేను పెద్ద రాక్షసుని, పసిబిడ్డలను చంపాను నేను అని అంటే అప్పుడు చెప్తాడు, నీవు నాకు తల్లిగా వచ్చి పాలిచ్చావు కదా, నేను తాగాను కదా, దీనికి నీకు మోక్షం. ఇక మిగతా కర్మలన్నీ ఉన్నాయా అవి పక్కన పెట్టు, అవి నేను చూసుకుంటాను.
దేవుడి లెక్క. లేకపోతే ఆవిడకి భగవంతుడు ఆయన లెక్కలో వేసుకున్నాడు అవి, లేకపోతే ఆవిడ మళ్ళా పుట్టాల్సి వచ్చేది. ఇలా అంటే ఇక్కడ ఈశ్వరుడు ఇలా మనల్ని వేసుకుంటాడు. ఇక్కడ మీరు కాశీలో ఒక నిమిషం ఉన్నా, ఒక నిమిషం నిద్రపోతున్నా ఎన్నో జన్మల కోరికలు తీసేస్తారు. అయితే ఇప్పుడు అదే విధంగా మనము ఈ యొక్క తీర్థాలలో స్నానం చేస్తాం. అంటే ఈ తీర్థాల్లో స్నానం చేయడం వల్ల మీకు గొప్ప ప్రయోజనం ఏంటంటే, మనకు ఒక సామెత ఏదో ఉంది, మోక్ష మనము బాగా భోగాన్ని అనుభవిస్తే కానీ మోక్షం రాదు. అదేదో సామెత ఉంది, కామి కాని మోక్ష కాదా ఏదో, అర్థమైందా? అంటే కామి అంటే దాని అర్థం అంటే దాని అర్థం ఏంటి?
ఆమె కాని వాడు మోక్షం కాని వాడు.
కోరికలన్నీ తీరని వాడు. దాని అర్థము కోరికలన్నీ తీరని వాడికి మోక్షం లేదు. ఇప్పుడు ఆ పోతనకి ఒక మంచి అనుకున్న తండ్రికి మోక్షం ఇచ్చాడు, ఆవిడకి ఇవ్వలేదు. ఆవిడ కోరిక ఉంది, కొన్ని బలమైన కోరికలు ఉన్నాయి కాబట్టి ఆవిడకి మోక్షం దొరకలేదు. అర్థమే? అంటే మనము విష్ణు అంటే ఇక్కడ ఎందుకు విష్ణువు ఇక్కడ పంపించాడు చేశాడంటే, అయ్యో బిడ్డలు నా దగ్గరికి వస్తారు, ఈశ్వరుడు అనుకున్నాడు ఈ బిడ్డలు నేను నాలో పుచ్చుకోవాలి, కానీ వీళ్ళు ఎన్ని జన్మలో ఎన్నో కోరికలు కోరేస్తున్నారు, నాకు ఆ కోరికలు ఎలా తీర్చాలి? కాబట్టి విష్ణువు కూడా ఇక్కడికి వచ్చి ఆయన 108 అవతారాలు ఎత్తి, అంటే ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క కోరికలు తీరుస్తూ ఉంటాడు. ఆయన ఇక్కడికి వచ్చి మనకు ఆ కోరికలన్నీ ఆయన తీర్చడానికి వచ్చాడు. ఇది అన్నమాట. అయితే ఒకసారి ఆ తీర్థాల్లో మనం పట్టిందమ్మా. ఓం విష్ణు పాదోదక తీర్థాయ నమః. ఓం విష్ణు పాదోదక తీర్థాయ నమః. ఓం విష్ణు పాదోదక తీర్థాయ నమః. ఇక్కడ విష్ణుమూర్తి ఎలా ఉన్నాడంటే నేను చెప్తాను, తర్వాత ఆ తీర్థము దగ్గర ఉన్న విష్ణు భగవానుడి నామం కూడా చెప్తాను. ఓం ఆది కేశవాయ నమః. ఓం ఆది కేశవాయ నమః. ఓం ఆది కేశవాయ నమః. అంటే మనం ఒక తీర్థంలో వరుణ గంగా సంగమము దగ్గర ఉన్నటువంటి విష్ణు పాదోదక తీర్థంలో స్నానం చేసాం మనం. ఇప్పుడు మనం ఆదికేశవుడి దగ్గరికి వెళ్ళాము అంటే సాక్షాత్ తానే నిర్మించుకున్నటువంటి ఆదికేశవుడి యొక్క ఆయన దగ్గరికి వెళ్ళి మీరు చూసి వచ్చారు కదా, మనసా వాచా కర్మణ ఒక నమస్కారం. ఇది అంటే మనం పూజ చేయగా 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 మానసిక పూజకి వెళ్ళిపోవాలి. అలా వెళితేనే మోక్షం కూడా వస్తుంది. లేకపోతే ఈ మళ్ళీ వెళ్ళి పట్టుకుంటే కుదరదు. అది మెట్టులు మన ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కాలి మనం. అంటే మీరు ఇప్పుడు నేను తీర్థం చెప్తాను, విష్ణు నామం చెప్తాను. మీరు ఇలా అంటే ఆ తీర్థంలో స్నానం చేసాము, ఈయనకి నమస్కారం పెట్టుకుంటాము. ఓకేనా? ఓం గరుడ తీర్థాయ నమః. ఓం గరుడ తీర్థాయ నమః. ఓం గరుడ తీర్థాయ నమః. ఓం నిర్వాణ కేశవాయ నమః. ఓం నిర్వాణ కేశవాయ నమః. ఓం నిర్వాణ కేశవాయ నమః.
ఓం శ్వేతతీర్థాయ నమః. ఓం శ్వేతతీర్థాయ నమః. ఓం శ్వేత మాధవ విష్ణవే నమః. ఓం శ్వేత మాధవ విష్ణవే నమః. ఓం క్షీర సముద్ర తీర్థాయ నమః. ఓం క్షీర సముద్ర తీర్థాయ నమః. ఓం క్షీరసాగర అనంత పద్మనాభ విష్ణవే నమః.
ఓం క్షీరసాగర అనంత పద్మనాభ విష్ణవే నమః.
ఓం క్షీర సముద్ర తీర్థాయ నమః.
ఓం క్షీరసముద్రతీర్థాయ నమః.
ఓం క్షీరసాగర అనంత పద్మనాభ విష్ణవే నమః.
ఓం క్షీరసాగర అనంత పద్మనాభ విష్ణవే నమః.
ఓం చక్రతీర్థాయ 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 నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం శంకుతీర్థాయ నమః.
ఓం ద్వారకానాథ విష్ణవే నమః.
ఓం ద్వారకానాథ విష్ణవే నమః.
ఓం ద్వారకానాథ విష్ణవే నమః.
ఓం ద్వారకానాథ విష్ణవే నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గదాతీర్థాయ నమః.
ఓం గిరి నృసింహ విష్ణవే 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 నమః.
ఓం మహాలక్ష్మి తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మి తీర్థాయ నమః.
ఓం మహాలక్ష్మీ తీర్థాయ నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం మహావిష్ణవే నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం గరుడతీర్థాయ నమః.
ఓం గరుడ కేశవాయ నమః.
ఓం గరుడకేశవాయ నమః.
ఓం గరుడ కేశవాయ నమః.
ఓం గరుడకేశవాయ నమః.
ఓం నారద తీర్థాయ నమః.
ఓం నారదతీర్థాయ నమః.
ఓం నారద తీర్థాయ నమః.
ఓం నారదతీర్థాయ నమః.
ఓం నారద కేశవాయ నమః.
ఓం నారదకేశవాయ నమః.
ఓం నారద కేశవాయ నమః.
ఓం నారదకేశవాయ నమః.
ఓం ప్రహ్లాద తీర్థాయ నమః.
ఓం ప్రహ్లాదతీర్థాయ నమః.
ఓం ప్రహ్లాద తీర్థాయ నమః.
ఓం ప్రహ్లాదతీర్థాయ నమః.
ఓం ప్రహ్లాద కేశవాయ నమః.
ఓం ప్రహ్లాదకేశవాయ నమః.
ఓం ప్రహ్లాద కేశవాయ నమః.
ఓం ప్రహ్లాద
ఓం అంబరీష తీర్థాయ నమః.
ఓం అంబరీషతీర్థాయ నమః.
ఓం అంబరీష తీర్థాయ నమః.
ఓం అంబరీషతీర్థాయ నమః.
ఓం ఆదిత్య కేశవాయ నమః.
ఓం ఆదిత్యకేశవాయ నమః.
ఓం ఆదిత్య కేశవాయ నమః.
ఓం ఆదిత్యకేశవాయ నమః.
ఓం వామన తీర్థాయ నమః.
ఓం వామనతీర్థాయ నమః.
ఓం వామన తీర్థాయ నమః.
ఓం వామనతీర్థాయ నమః.
ఓం వామన కేశవాయ నమః.
ఓం వామనకేశవాయ నమః.
ఓం వామన కేశవాయ నమః.
ఓం వామనకేశవాయ నమః.
ఓం దత్తాత్రేయ తీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయతీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయ తీర్థాయ నమః.
ఓం దత్తాత్రేయతీర్థాయ నమః.
ఓం ఆది గదాధరాయ నమః.
ఓం ఆదిగదాధరాయ నమః.
ఓం ఆది గదాధరాయ నమః.
ఓం ఆదిగదాధరాయ నమః.
ఓం భార్గవ తీర్థాయ నమః.
ఓం భార్గవతీర్థాయ నమః.
ఓం భార్గవ తీర్థాయ నమః.
ఓం భార్గవతీర్థాయ నమః.
ఓం భృగుకేశవాయ నమః.
ఓం భృగుకేశవాయ నమః.
ఓం భృగుకేశవాయ నమః.
ఓం